స్తుతిలో ఉన్న శక్తి మీకు అర్థమైతే ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా మీరు మానరు. ఒక పోలీస్ ఆయన భార్య, పోలీస్ ఆయన ప్రభువుని నమ్ముకొని చర్చికి వెళ్తాడట. వెళ్ళినప్పుడు ఆయన మహానిష్ట కలిగిన భక్తి కలిగిన వ్యక్తి. జీతం వచ్చిన వెంటనే బజార్ వెళ్ళి పప్పులు, ఉప్పులు, దినుసులు, బియ్యం, అన్ని సబ్బులు, షాంపూలు అన్నీ తెచ్చుకొని ముందు పెట్టి ఆ రిక్షా బండిలో నుంచి ఇంట్లో పెట్టిన తర్వాత ఒక్కొక్కటే ఒక్కొక్కటే, ప్రభువా నెల సరిపడా కందిపప్పు ఇచ్చావు, మీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. చింతపండు ఇచ్చావు తండ్రి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ప్రభువా సబ్బుల కొరకై స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ప్రభువా ఈ దినుసుల కొరకై స్తోత్రం స్తోత్రం అని పెడుతున్నాడట. ఏమో భక్తురాలే భార్య కూడా ఏం ఉర్రపడి చూస్తూ ఉంటుంది, చూసి చూడనట్టు ఈయన ఉంటాడు, తట్టుకోలేక అప్పుడప్పుడు బయటపడుతూ ఉంటుంది. ఏంటి నెలంతా కష్టపడింది ఎవరు? నువ్వు. జీతం ఇచ్చింది దేవుడే అనుకుందాం, అంత ఓవరొద్దు మనకి. సబ్బు ఇచ్చింది మీకు స్తోత్రం, ధనియాలు ఇచ్చినందుకు స్తోత్రం, పసుపు ఇచ్చినందుకు స్తోత్రం, లవంగలు ఇచ్చినందుకు స్తోత్రం చెప్పొచ్చా? స్తుతించకపోతే ఏమైంది? అన్నిటి బట్టి స్తోత్రం అని లోపల పెట్టరాదా అనిందట. సరే ఏం చేయమంటావు నన్ను అన్నాడు. నాకు నువ్వు స్తుతిస్తుంటే నాకేంటో అసలు మండుతుంది అనింది. పోలీసు వాళ్ళు అందరు లెక్క చేస్తారు కానీ ఎక్కువ మంది వాళ్ళు లెక్క తెచ్చారు. అది వచ్చింది పెద్ద బాధ. లెక్క చేస్తే ఆ తల్లి ధన్యురాలు, ఆమెను దేవుడు ఆశీర్వదిస్తాడు. అందరినీ నేను అలా చెప్పను, అందరూ అలా ఉంటారని చెప్పను. సరే మరి నన్ను ఏం నువ్వు స్తుతించొద్దు ఆపే అన్నాడట. సరే నీ మాట కూడా విందాం, ఎందుకంటే ఆనాడు శారా మాట వినమన్నాడు కదా దేవుడు అనుకుని ఆగిపోయింది. దేవుని దయ వల్ల 2 నెలల్లోనో 3 నెలల్లోనో ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారు, ఏదో కేసు మీద సస్పెండ్ అయిపోయాడు. సస్పెండ్ అయితే జీతం రాదు కదా. ఇల్లు ఎండిపోయింది, చెరువులో నీళ్ళు ఏమైనా శుభ్రంగా ఎండిపోయింది. అప్పుడప్పుడు వాళ్ళ పిల్లల్ని పిలిచి, అబ్బాయి మరే సుజాత ఆంటీ దగ్గరికి వెళ్ళి రెండు ఉల్లిపాయలు తెమ్మను, మనం కొన్న తర్వాత మళ్ళీ ఇద్దాం అని పక్కింటికి పంపించేది. ఈయన శుభ్రంగా బైబిల్ చదువుకుంటా, ఏంటే కొంపలో ఉల్లిపాయలకు కూడా గతి లేదా మనకే, నువ్వు ఆగు. కాసేపు ఆగిన తర్వాత ఇంత డబ్బా ఇది ఇచ్చి, మరే ఈ డబ్బా నిండా పప్పు తీసుకురాపో, మరియమ్మ ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ డబ్బా నిండా పప్పు మనం కొనుక్కున్న తర్వాత ఇస్తామని చెప్పు. డబ్బా కొలిసి మనం ఈ డబ్బా తీసుకెళ్ళి, ఆంటీ మరే పప్పు మన ఏంటే మనకి అంత డబ్బా కందిపప్పు కూడా గతి లేదు, అబ్బాబాబాబాబా అని అనేది.
ఈ లోపల ఇల్లు మొత్తం ఎండిపోయిన తర్వాత ఆమెకు ఒక విషయం గుర్తొచ్చింది. అందరూ అప్పులలో అడుగుతున్నారు, అన్నీ అప్పులు చేశారు, జీతమా రావట్లేదు, 6 నెలలు అయిపోయింది, ఏమీ లేదు. అప్పుడు వచ్చి, ఏమండి అంతకుముందు మీరు ప్రతిదానికి స్తోత్రం స్తోత్రం అని చెప్పేవాళ్ళు కదా, ఈ మధ్య ఎందుకని ఆపారు అని అడిగిందట. నువ్వే కదా 2-3 సార్లు నా మీద కసురుకున్నావు, ఏంటి మనం చేసిన చాకిరికి దేవునికి స్తోత్రం స్తోత్రం, ఉప్పుకు స్తోత్రం, పప్పుకు స్తోత్రం, మిరపకాయలకు స్తోత్రం, నాకు నచ్చలేదు ఓవర్ భక్తి అన్నావు కదా, అందుకని ఓవర్ భక్తి ఎందుకులే అని నా మనసులో స్తుతించుకుంటున్నాను అన్నాడట. లేదండి, మన దేవుని మళ్ళా నువ్వు స్తుతించండి, మళ్ళా స్తుతించండి అన్నదట. సరే దేవుణ్ణి స్తుతించుదాం ఉద్యోగం పోయినందుకని మోకరించాడు. ఆమె కూడా వెనకాల మోకరించి స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, అప్పు తీరేటట్టు స్తోత్రం ప్రభువా, ప్రభువా, ఈ ఇరుగు పొరుగు వారు నాయన అన్ని చోట్ల అప్పులు చేసుకున్నాం స్తోత్రం అన్నారు అని స్తుతించారు. ఈ రాత్రి స్తుతించారు కదా, పొద్దున్నే లెటర్ వచ్చింది. ఏం లెటర్ వచ్చిందంటే, ఈయన ప్రమేయం ఏమీ లేదు, ఇతను నిర్దోషి, ఇతను మరలా తిరిగి తన జాబులో జాయిన్ అవ్వచ్చు అని. ఎప్పుడైతే జాయిన్ అయిపోయాడో 6 నెలల జీతం ఒక్కరోజే పడిపోయిందట బ్యాంకులో. స్తోత్రం చెప్పగలరా? ఇప్పుడు ఆనందానికి అవధుల్లేవు. భార్యాభర్తలు ఇద్దరూ ఆ జీతం తీసుకొని చక్కగా మార్కెట్కి వెళ్ళి కావాల్సిన సరుకులు, ఉప్పు పప్పు అన్నీ తీసుకొని రిక్షా బండి మీద తీసుకొని వచ్చి అక్కడ దించేసి లోపల పెట్టరా అని నిల్చున్నాడైనా. లోపల పెట్టాడు. పెట్టిన తర్వాత ఇక చదురుకో అన్నాడు. ఏంటి చదురుకునేది? మోకరించండి, స్తుతించుదాం. హల్లెలూయా. ఇప్పుడు మీకు అర్థమైందా ఏంటి చదిరేది? అప్పుడు తీసి బియ్యం బస్తా బట్టి స్తోత్రం స్తోత్రం నాయన, కందిపప్పును బట్టి స్తోత్రమయ్యా స్తోత్రమయ్యా, నూనెను బట్టి స్తోత్రం నాయన అని మొదలెట్టిందట. ఆనాటి నుండి వారి స్థితిగతులు మారిపోయినాయి. మీరు కూడా మరి వీళ్ళు ఎంతవరకు స్తుతిస్తారా తండ్రికే తెలియాలి. తండ్రి, సబ్బులు వచ్చినందుకు స్తోత్రం నాయన, బట్టలు ఇచ్చినందుకు స్తోత్రం అయ్యా, ఈ స్థితి ఇచ్చినందుకు మీకు స్తోత్రమయ్యా. ప్రతి విషయంలో దేవుణ్ణి స్తుతించండి. ఆ ఇంటికి ఆశీర్వాదము వచ్చింది. ఆ దేవుడు మీ దేవుడు అవుతాడు. ఆ దేవుడు మన దేవుడు అవుతాడు. ఆ దేవుడు మన దేవుడు అవుతాడు. దేవుడు మన స్వాస్థ్యం అవుతాడు.